మీకు నచ్చిన ఫోటోలన్నింటినీ కలిపేసి ఒక క్యాలెండర్ తయారు చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఈ పర్టికులర్ ఆప్షన్ని మనకి జూమిన్ అనే ఒక వెబ్సైట్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇది ఆండ్రాయిడ్ అప్లికేషన్ ద్వారా మన ఫోన్ ఇన్స్టాల్ చేసుకుంటే మనం సెలెక్ట్ చేసుకున్న ఫోటోల్ని ఆటోమేటిక్గా అప్లోడ్ చేసేస్తే, ఇక్కడ చూడండి, నేను నా కస్టమైజ్డ్ ఫోటోల్ని అప్లోడ్ చేస్తున్నాను. సో వన్స్ ఒక్కొక్క ఫోటో అనేది క్యాలెండర్లో ఒక పేజీ కింద, అంటే మన క్యాలెండర్ కావాలంటే కనుక డెఫినెట్గా 12 ఫొటోస్ కావాల్సి ఉంటుంది. సో నార్మల్ ఫోటోలు అయినా కానీ మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ క్యాలెండర్స్ని మనం అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్క ఫోటోని అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు చాలా క్వాలిటీ పేపర్ మీద ప్రింటింగ్ అనేది జరపడం జరుగుతుంది. సో ఇక్కడ నా పర్టికులర్ పర్సనలైజ్డ్ క్యాలెండర్ని తీసుకుంటే కనుక ఇది యాక్చువల్గా నార్మల్గా అయితే కనుక 450 రూపీస్ అవుతుంది. కానీ నేను గెలాక్సీ నోట్ 4 రీసెంట్గా పర్చేజ్ చేయడం వల్ల దాంట్లో వచ్చిన ఆఫర్స్లో వచ్చేటప్పటికి ఇది ప్రజెంట్ నాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆర్డర్ చేయడం జరిగింది. సో క్యాలెండర్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ షీట్స్ మనం యాక్చువల్గా లైటింగ్లో ఎంత షైనీగా షైనీ పేపర్ మీద కనపడుతున్నాయో కూడా మనం ఇక్కడ ప్రాక్టికల్గా చూడవచ్చు. ఖచ్చితంగా ఒక క్వాలిటీ సర్వీస్, కస్టమైజ్డ్ సర్వీస్ కావాలనుకుంటే కనుక కొద్దిగా మనకే బయట క్యాలెండర్స్ పర్చేజ్ చేసేదానికన్నా 50 రూపాయలు 100 రూపాయలు ఎక్కువ అవుతుంది అనుకున్నా కూడా మనకి ఈ పర్టికులర్ క్యాలెండర్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక డెఫినెట్గా మనకు నచ్చిన విధంగా క్యాలెండర్ని పొందే అవకాశం ఉంటుంది. సో యాక్చువల్గా నేను అప్పటికప్పుడు నా చేతికి వచ్చిన కొన్ని ఫొటోస్ని సెలెక్ట్ చేశాను తప్పించి, ఇంకా వాస్తవంగా చెప్పాలంటే కనుక చాలా అద్భుతమైన వ్యక్తులతో ఉన్న ఇంపార్టెంట్ ఫోటోలని నేను ఈ క్యాలెండర్లో మిస్ అయ్యి ఉన్నాను. డెఫినెట్గా వన్స్ ఈ సర్వీస్ అనేది నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. సో మీరు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు.